సింగరేణి ఒక రాష్ట్ర ప్రభుత్వానిదే కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా. రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో కేంద్ర ప్రభుత్వానికి అంతే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇటు రాష్ట్రము కేంద్రం అనుకోకుండా ఈరోజు కోల్ ఇండియా లిమిటెడ్ ఏ రకంగా మేము ఇంపార్టెన్స్ ఇస్తామో అదే ఇంపార్టెన్స్ దానికంటే ఒక అడుగు ముందుకేసి ఈరోజు సింగరేణికి ఇస్తాం మేము. అందులో ఏ రకమైనటువంటి అనుమానాలు తెలంగాణ ప్రజలు గాని సింగరేణి కార్మికులు గాని పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అదే రకంగా రానున్న రోజుల్లో కూడా సింగరేణిని ఎక్కడ కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా మరి అన్ని రకాలుగా ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఎక్కడ కూడా సింగరేణి బ్లాకో, మరొక కంపెనీ బ్లాకో, మరొక కేంద్ర ప్రభుత్వ బ్లాకో ఏదైనా ఆక్షన్ చేస్తే కేంద్రానికి ఏ రకమైనటువంటి రెవెన్యూ రాదు, ఆ రాష్ట్రాలకే వస్తుంది. ఏదో తీసుకుపోయి అమ్ముకుంటున్నారు, ఏదో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు అనేటువంటి తప్పుడు మాటలు దయచేసి మాట్లాడకండి. సింగరేణిలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా అధిగమించడం కోసము తప్పకుండా మేము ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మా మంచి ఆఫీసర్స్, చాలా అనుభవం ఉన్నటువంటి ఆఫీసర్స్ ఉన్నారు. సింగరేణి విషయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి మా సెక్రటరీ గాని, మా అడిషనల్ సెక్రటరీ గాని, మిగతా జాయింట్ సెక్రటరీస్ గాని చాలా స్టడీ చేశారు. వాళ్లకు పూర్తి స్థాయిలో దీనిపైన పూర్తి అవగాహన ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా సింగరేణికి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. దయచేసి ఎవరు కూడా రాజకీయం చేయకూడదు. మరి తప్పకుండా దీన్ని పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా అందరం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా కలిసి పనిచేద్దామనే విషయాన్ని నేను మనవి చేస్తా ఉన్నాను. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఆ విషయాలన్నింటిపైన కూడా పరిశీలిస్తాము. ఒక రెండు మైన్లు మా దృష్టిలో ఉన్నాయి. ఇమ్మీడియట్ గా మరి నైని ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఒరిస్సాలో రెండు వేల పదిహేను నుంచి అది పెండింగ్ లో ఉంది. దానికి సంబంధించి ఒక అడుగు కూడా ముందు కదలలేదు. దానికి సంబంధించి వెంటనే ఇప్పుడు అక్కడ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి నేను కూడా చొరవ తీసుకొని అక్కడ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ప్రాజెక్టు మనకు ప్రొడక్షన్కి వచ్చినట్లయితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు పదిహేను పర్సెంట్ ప్రొడక్షన్ అక్కడి నుంచే ఈరోజు సింగరేణి తెచ్చుకోవచ్చు. ఈరోజు అయితే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుందో దేశమంతా కూడా అవి పిఎస్యూలు గాని, కేంద్ర ప్రభుత్వ పిఎస్యూలు గాని, రాష్ట్ర ప్రభుత్వ పిఎస్యూలు గాని, లేకపోతే వివిధ మినరల్ కార్పొరేషన్స్ కానీ అన్నిటికీ ఒకే రకమైనటువంటి విధానం ఈ రోజు అవలంబిస్తున్నాం. ఎవరికి ఇక్కడొక చట్టము, అక్కడొక చట్టము, ఇక్కడొక పాలసీ, అక్కడొక పాలసీ కాదు. అయినప్పటికీ కూడా సింగరేణి అది ఎవరిది కాదు, అది మనదే. కాబట్టి సింగరేణి కూడా అన్ని రకాలుగా మేము ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తాం.